Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చింతపండు పులిహోర చేస్తున్నానండి. అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోర నైవేద్యం పెట్టుకున్నానండి. ముందుగా కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేరుశెనగ గుళ్ళు వేసుకున్నానండి. ఆ వేరుశెనగ గుళ్ళు చక్కగా వేగాలండి. అవి వేగాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. అవి కూడా చక్కగా వేగాలండి. ఇవన్నీ మనకు పంట కింద పడి చక్కగా టేస్ట్ వస్తుందండి. ఇలా వేగంగానే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి ఇందులో. కరివేపాకు కూడా వేగాక కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అన్నీ ఇలా వేగాక తీసుకు పక్కన పెట్టుకొని మూకుడులో కొంచెం నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా పులిహోరలో కమ్మటి రుచిని వస్తాయండి. ఈ చింతపండు రసంలో చక్కగా ఇవి ఉడికి కమ్మగా ఉంటుందండి. తర్వాత చింతపండు గుజ్జు తీసుకున్నానండి. నేను ఒక కేజీ రైస్ తీసుకున్నాను. కేజీకి ఒక వంద గ్రాముల చింతపండు తీసుకొని గుజ్జు తీసుకొని వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్నాను, పసుపు కొంచెం పసుపు వేసుకున్నాను. ఇందాక తాలింపులో కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం ఇప్పుడు పులుసులో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా ఇదంతా మరిగి కొంచెం నెయ్యి వేసుకున్నానండి నేను ఒక స్పూను. చక్కగా ఇలా దగ్గరికి అయ్యేదాకా పులుసుని ఇలాగా మరగబెట్టుకున్నానండి. తర్వాత నేను రైసు చక్కగా కొంచెం పలుగ్గా వార్చుకున్నానండి. దాంట్లో ఇందాక వేపుకున్నవి చింతపండు గుజ్జు అన్నీ కలిపి ఇలా పులిహోర రెడీ అయిందండి.